హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఏంటి సునీతక్క పార్సల్ ముందేసుకుని కూర్చుంది అనుకుంటున్నారా? ఇవైతే డ్రెస్సులు అండి. నేనైతే కువైట్కి తీసుకువెళ్ళడానికి ఆర్డర్ చేసుకున్నాను. ఇంక ఇవైతే మదనపల్లి నుంచి వచ్చినాయి, దీపక్క వాళ్ళకి తెలిసిన షాప్ నుంచి మాట. ఇవే డ్రెస్సులు మేము అమలాపురంలో చూస్తే చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయి. ఇంకా అక్కడైతే కొంచెం ప్రైస్ అది రీజనబుల్గా ఉందనేసి ఇంకా అక్కడ నుంచి రప్పించుకున్నాము. ఇలా డ్రెస్సులు కావాలక్క అన్న వెంటనే వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి వాళ్ళ అమ్మాయికి చెప్పి షాపుకి పంపించడం, నాకు వీడియో కాల్ చేయడం, చిన్నపిల్ల అయినా సరే నాకు చాలా ఓపికగా చూపించింది. Thank you so much Siddhu తల్లి. ఇంకా ఇంత ప్రేమగా పంపించారు కదా, ఇంకా మీ ముందే అన్బాక్స్ చేయాలని అనుకున్నాను నేను. వీడియో ఎలా వచ్చినా ఏమనుకోకండి, ఎందుకంటే ఈరోజు కెమెరామెన్ స్కూల్కి వెళ్ళారన్నమాట మా అబ్బాయి. ఇంకా ఇంటి దగ్గర స్టాండ్ కూడా లేదు, ఏం చేయాలో తెలియక ఇంకా మా అత్తయ్యనైతే తీయమంటే తీస్తానన్నారు. సో ఈ వీడియో ఇలా తీయండి అలా తీయండి అని ఎక్కువ ఏం చెప్పలేను నేను. అందులోకి మా అత్తయ్య గారు ఎదురుగా వీడియో చేయడం అనేది నాకు కొంచెం భయంగా ఉంది. వీడియో ఎలా ఉన్నా సరే ప్లీజ్ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మనమైతే అన్బాక్స్ చేద్దాము. నాకైతే భయం వేస్తుంది ఇది కట్ చేయడానికి, ఎందుకంటే క్లాత్ ఏమన్నా కట్ అయిపోతుందా అనేసి. వచ్చి ఎన్ని రోజులు అవుతుందక్క అప్పుడే వెళ్ళడానికి సిద్ధపడిపోతున్నావా అని చాలా మంది అనుకుంటారు. మాకైతే ఇయర్లీ వన్ మంతే సెలవు ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా వన్ మంత్కి వెళ్ళిపోవాలి. ఇంకా నెక్స్ట్ ఇయర్ వెకేషన్ లీవ్ మనం ఎప్పుడైనా తీసుకోవచ్చు. మేబీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మళ్ళీ ఇంకొకసారి వస్తానమాట, వన్ మంత్ లీవ్ ఉంటుంది కాబట్టి నాకు. ఇంకా ఈ మంత్ ఎండింగ్కి రమదాన్ కూడా స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా రమదాన్కి అయితే మనం తప్పనిసరిగా అక్కడ ఉండాలి. రంజాన్ ముందు పెట్టుకుని మనకైతే అసలు వెకేషన్ లీవ్ అనేది ఇవ్వరు. అందరూ కువైట్ నుంచి డ్రెస్సులు తెచ్చుకుంటే నువ్వేంటక్క ఇండియా నుంచి పట్టుకెళ్తున్నావు అని అనుకోవచ్చు. నిజానికి అక్కడ ఇక్కడున్నంత మంచి క్వాలిటీ అయితే అక్కడ దొరకదు. అక్కడ ఎక్కువ జపాన్ సారీస్ అవి అయితే బాగుంటాయి. ఇంకా మన ఇండియన్ డ్రెస్సులు అన్నీ కూడా ఇక్కడే బాగుంటాయి, అక్కడ క్వాలిటీ అంత బాగోదు. ఒకవేళ క్వాలిటీ బాగున్నా అవి చాలా ఎక్కువ కాస్ట్ చెప్తారన్నమాట. సో అందుకని నేను ఇక్కడ నుంచి ఎక్కువ తీసుకువెళ్తాను. చాలా బాగా ప్యాక్ చేశారు, రెండు మూడు బ్యాగులు పెట్టి మరీ చేశారు. నిజానికి ఇదే ఫస్ట్ టైం నేను ఇండియాలో ఇలాగా ఆర్డర్ చేసుకున్నది. ఎందుకంటే ఇంతకు ముందు ఎప్పుడైనా డ్రెస్సులు కావాలంటే మేము అమలాపురం వెళ్ళి ట్రెండ్స్లోనో మ్యాక్స్లోనో చందన బ్రదర్స్లోనో తీసుకుని వచ్చేసే వాళ్ళము. కానీ ఫస్ట్ టైం నేను ఇంత దూరం నుంచి ఆర్డర్ చేసింది, ఎందుకంటే క్వాలిటీ అంత బాగుంది. ఇంకా ప్రైస్ అయితే ఇంకా చాలా రీజనబుల్ మాట. సేమ్ ఇదే డిజైన్ ఇదే ఫ్యాబ్రిక్లో నేను కువైట్లో తీసుకుంటే ట్వంటీ కేడీ తీసుకున్నారు. ట్వంటీ కేడీ అంటే ఆల్మోస్ట్ ఫోర్ థౌజండ్ అబోవ్ మాట. ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ త్రీ థౌజండ్కి తక్కువలోనే వచ్చినాయి. సిజర్తో కట్ చేస్తుంటే క్లాత్ కట్ అయిపోతుందేమో అనేసి భయం వేస్తుంది. ఇంకా స్లోగా కట్ చేస్తుంది అనమాట.
కవర్ చేత్తో చింపేయడానికి వస్తుంది, ఇంక చేత్తో చింపేస్తే బెటరు. మా అత్తయ్య గారు ఎదురుగా నాకైతే మాటలు రావట్లేదు. క్లాత్ అయితే చాలా బాగుంది, సాఫ్ట్ గాని. ఒకే డిజైన్లో ఉన్నా కూడా ఫ్యాబ్రిక్ అనేది ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ అలా ఉంటాయి కదా, కానీ మనకు ఫస్ట్ క్వాలిటీ దొరకడం చాలా కష్టము. ఇంకా ఇది వచ్చేసి రేస్తలుగా dress. ఈ dress కంతా మనీ దీపక్కే పే చేశారు. న్యూ ఇయర్ కి రేస్తలుగడి గిఫ్ట్ అంట. చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. రేషిగడికి అయితే కరెక్ట్ గా ఫిట్ అయింది అనమాట. ఈ ఫ్రాక్ అంబ్రెల్లా మోడల్ ఇవ్వడం, అలాగే కుర్చీలు ఎక్కువ పెట్టడం, ఇంకా అంచు భలే లుక్ ఇచ్చింది ఇది. ఈ రేసు వేసుకుంటే కూడా చాలా క్యూట్ గా ఉంది. నిజానికి అక్కడ నుంచి రప్పించుకోవడానికి గల కారణం ఈ dress అన్నమాట. ఈ dress కోసమే మిగతా డ్రెస్సులన్నీ కొనుక్కోవాల్సి వచ్చింది. ఈ dress వేసుకుంటే అబ్బా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఈ dress కి హ్యాండ్స్ కూడా ఇచ్చారు, మనం స్టిచ్ చేయించుకోవాలి. ఇంకా చున్నీ అయితే ఈ dress కి హైలైట్ అన్నమాట, చాలా బాగుంది. సిల్క్ అలాగే డిజైన్ డిజైన్ వచ్చింది అన్నమాట, థ్రెడ్ వర్క్. ప్యాంట్ వచ్చేసి ప్లాజా ప్యాంట్ అన్నమాట. ఒకసారి ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో, ఎంత షైనింగ్ గా ఉందో, చాలా చాలా బాగుంది. ఫస్ట్ క్వాలిటీ క్లాత్ అన్నమాట, చాలా అంటే చాలా బాగుంది. ఇదే dress నేను అమలాపురంలో చూస్తే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు. ఇంకా నేనైతే ఇప్పుడు త్రీ థౌజండ్కే రప్పించుకున్నాను. చాలా బాగుంది కదా, మెటీరియల్ కూడా చాలా క్లాస్గా ఉంది. అలాగే కలర్ కాంబినేషన్ కూడా, అలాగే డిజైన్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. వర్క్ అంతా పల్స్ థ్రెడ్ తో వచ్చినాయి అన్నమాట, చాలా బాగుంది. ప్రైస్ అది చాలా రీజనబుల్ గా ఉండడం వల్ల ఇంకొక రెండు డ్రెస్సులు కూడా తీసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి white colour, ash colour pant, chunni, pure cotton. Neck దగ్గర ఏమో థ్రెడ్ వర్క్ అండి, అలాగే కిందేమో ప్రింటింగ్ క్లాత్ వచ్చిందన్నమాట. అంటే ఆ ప్రింట్ ఏమో అంత తొందరగా పోదు, చాలా మంచి క్వాలిటీ అన్నమాట, చాలా బాగుంది. ప్యూర్ కాటన్, లెనిన్ కాటన్ అని చెప్తాం కదా, ఆ టైప్ ఉందన్నమాట. ఇంకా డైలీ వేర్ కూడా చాలా బాగుంటది. నిజంగా అసలే దూది కాటన్ ఎంత స్మూత్గా ఉంటుందో అంత స్మూత్గా ఉందన్నమాట, చాలా బాగుంది. ఇది వచ్చేసి చున్నీ మాట. చున్నీ కూడా డిజైన్ ఇచ్చారు. త్రిబుల్ ఎయిట్కి ఇలాగ చున్నీకి డిజైన్ ఇచ్చి మంచి బ్రాండెడ్ లెగ్గిన్ కూడా ఇచ్చారు. చూడండి డిజైన్ కూడా భలే వచ్చినాయి, చెమ్కి విత్ థ్రెడ్ మాట, చాలా బాగుంది. అంటే ఎక్కువ వాష్ చేసినా ఏమి పోవదు, బాగుంది. చున్నీ కూడా చాలా బాగుంది. ఇంక ఇది వచ్చేసి లెగ్గిన్, లెగ్గిన్ కూడా చాలా బాగుంది. ఈ dress అయితే ఇంకా వేరే లెవెల్ అన్నమాట, చాలా బాగుంది. పార్టీ వేర్ కోసం అని తీసుకున్నాను నేను. మొత్తం బార్డర్ అంతా కూడా చాలా హెవీగా వర్క్ వచ్చింది. ఇంక ఇది వచ్చేసి చున్నీ మాట. చున్నీ అయితే చూడండి డిజైన్ కూడా చాలా బాగుంది. అలాగే చాలా పొడవుగా ఉంటది అన్నమాట.
ఇంకా ఇది వచ్చేసి ప్యాంటు, ప్యాంటు కూడా కింద డిజైన్ ఇచ్చారు. క్లాత్ కూడా చాలా స్మూత్ గా భలే ఉంది. మరి క్లాత్ని ఏమంటారో నాకైతే తెలియదు, కానీ క్లాత్ కూడా చాలా బాగుంది. ఇంకా dress అయితే బార్డర్స్ అన్ని కూడా చాలా హెవీగా డిజైన్ ఇవ్వడం వల్ల లుక్ అనేది చాలా బాగుంది. టాప్ మొత్తం చిన్ని చిన్ని చెమ్కీలతో వర్క్ ఉంది. దగ్గర నుంచి చూస్తే ఆ చెమ్కీ వర్క్ అనేది తెలుస్తుంది. ఈ dress కూడా మనకి త్రీ థౌజండ్ పడిందండి. నాకైతే బాగా నచ్చినాయి. ఇంకా ఇప్పుడైతే డ్రెస్సులు ఎలా ఉన్నాయో ఒకసారి ఒక లుక్ వేసేద్దామా. ఫొటోస్ అన్ని చూసారు కదా. ఇంకా ఇదండి వీడియో. వీడియో అంతా చూసిన తర్వాత ఎలా ఉందో ఏంటో చిన్న కామెంట్ చేసి, లైక్ చేసి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.